మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పహల్గామ్ దాడికి అయితే మాత్రం భారత ప్రభుత్వం అయితే ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి నిన్న అర్ధరాత్రి పాక్ భూభాగంలో ఉన్నటువంటి 9 శిబిరాలపై అయితే మాత్రం మెరుపు దాడి చేసింది. దీంట్లో దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులను అయితే మాత్రం మట్టుపడడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఏదైతే దేశ పౌరులు పబ్లిక్ ఏమనుకుంటున్నారో వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పబ్లిక్ ఉన్నారు, వాళ్ళు అడుగుదాం. నిన్నైతే మాత్రం ఏదైతే భారత సైన్యం అయితే మాత్రం పాక్ ఉగ్ర శిబిరాలపై అయితే దాడి చేసింది. వాటికి సంబంధించి పబ్లిక్గా మీరు ఏమనుకుంటున్నారు? మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రకాష్ అండి, ములకలపల్లి ప్రకాష్ నా పేరు, మాది గాజువాక. ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా మనం ప్రతీకార చర్య తీసుకోకపోతే పాకిస్తాన్ ఉన్న ఉగ్రవాదులు ఎప్పటికప్పుడు మన మీద దాడి చేయడం, మన ఇండియా గవర్నమెంట్ చూసి చాలా వరకు, ఎందుకంటే దాడి చేయడం వల్ల ఉపయోగం ఏముందని చెప్పి కూడా ఆలోచిస్తూ చాలా వరకు ఉంది. కానీ ఈసారి మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వీళ్ళందరూ నాకు తెలిసి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఆ దాడి చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడైనా సరే మనపైన ఇంక నెక్స్ట్ టైం అటాక్ చేయకుండా ఉంటారు. అలాగే ఆ దాడిలో 9 శిబిరాలపై దాడి జరిగింది. ఆ దాడి జరగడం వల్ల ఏంటంటే చాలా వరకు అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు కాదు. ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోవడం వల్ల ఇంక నెక్స్ట్ టైం ఏ ఉగ్రవాదులైనా సరే ఇండియా మీద అటాక్ చేయాలంటే భయపడుతూ ఉండాలి. ఎందుకంటే భారతదేశం అసలు మంది హిందుత్వ దేశం. అలా విధంగా సింధూర్ అనే పెట్టడం కూడా జరిగింది ఈ ఆపరేషన్ కోసం. ఎందుకంటే మనకు ముఖ్యంగా తెలుసుకోవాలి ఏంటంటే ఉగ్రవాదులు అసలు ఉగ్రవాదం అని నశించాలి. ఇక్కడే కాదు, అమెరికా దేశం కానీ రష్యా కానీ అందరూ అన్ని దేశాలు కూడా మన భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నాయంటే ప్రతి భారతదేశ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఉగ్రవాదం కానీ వ్యతిరేకంగా ఉండాలి. ఎందుకంటే ఉగ్రవాదుల వల్ల చాలా ప్రమాదం. ప్రశాంతంగా ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలంటే ఈ యుద్ధవాదం అంతా నుండి అసలు మనం చెప్పుకోవాలంటే మనకి సపోర్ట్ చేసిన కంట్రీలకు కానీ, అలాగే ఇతర దేశాలకు కానీ, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఎందుకంటే ప్రత్యేక చర్య ఉండాలి. చర్య లేకపోతే ఉగ్రవాద దాడి అమాయకులు చనిపోతున్నారండి. మొన్న మనం చూసుకున్నాం కాశ్మీర్లో అమాయకులు చనిపోయి అందరి ముందు అప్పుడు పాకిస్తాన్ యుద్ధాల్లో జరిగినప్పుడు కూడా, అలాగే కార్గిల్ యుద్ధంలో కూడా చాలామంది మన వాళ్ళు చనిపోవడం జరిగింది. చాలా వరకు ఏంటంటే ఇది పాకిస్తాన్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ విధంగా మన పైన చర్యలు ప్రతిదాడి చేయడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం పట్టుదలతో ఇలా చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం చేయడం, అలాగే ప్రజలు కూడా ఎవరికెవరు అవగాహనతో వచ్చి యుద్ధ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, యుద్ధం జరిగినప్పుడు ఏ విధంగా రక్షణ తీసుకోవాలని చెప్పేసి అవి కూడా అవగాహన సదస్సు కూడా పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. యాజ్ ఏ ఇండియన్గా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి యుద్ధానికి. యుద్ధ సమయంలో గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి, అప్పుడే గవర్నమెంట్ ఇంకా ముందుకు వెళ్తుంది. అలాగే మనకి డిఫెన్స్, ఎయిర్ ఫోర్స్ కానీ ఆర్మీ కానీ అందరూ కూడా మనకు ముందుండి నడిపిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీలకి మనం ఎంతగానో అభినందించాలి. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి మాట్లాడుతున్నాం, అలా కాకుండా డిఫెన్స్లో చూసుకుంటే ఆర్మీ వాళ్ళు, అలాగే నేవీ వాళ్ళు కానీ, అలాగే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, వాళ్ళ ఒక ఫ్యామిలీని అంతా వదిలేసి అక్కడ మన కోసం పోరాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మనం కంపల్సరీగా సపోర్ట్ చేయాలి. మన అందరం సపోర్ట్ చేస్తే రేపు అక్కడ ధైర్యంగా వాళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధంలో గెలిచి మనం మంచి గెలవచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలు కూడా మనం ఆదరించాలి. ప్రతి ఒక్కరు కూడా మనం, ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యుద్ధానికి సపోర్ట్ చేయాలి, ఈ సింధూరాన్ని యుద్ధానికి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
అంటే భారత పౌరునిగా ఈ ఏదైతే ఈ దాడిని మీరు ఎలాగా అభిమానిస్తారు?
అది చాలా గర్వం తగ్గించాలని నేను భారతీయుడిగా నేను గర్వించాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి యుద్ధం ప్రతీకార చర్య, ఎందుకంటే వాళ్ళు అమాయకుల్ని చంపడం జరుగుతుంది. మన భారతదేశంలో ఉన్న అమాయకుల్ని టార్గెట్ చేసి చంపుతున్నారు. ఇలా చేయడం వల్ల మన భారతదేశం ఏం చేసింది, అక్కడ ఉన్న ఉగ్రవాదులను మాత్రమే చంపడం జరిగింది అక్కడ స్థావరాల మీద. సో దీని వరకు మనం చాలా వరకు అభినందించాలి. ఎందుకంటే మన ఆర్మీ కానీ, అలాగే ఎయిర్ ఫోర్స్ కానీ, అలాగే నేవీ కానీ, వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని మనం ఎంతగానో అభినందించాలి. ముఖ్యంగా ఇండియన్ ఆర్మీ చూసుకుంటే వాళ్ళు రాత్రులు పగలని మన కోసం, మన దేశం కోసం వాళ్ళు ప్రాణాలు తెగించి అక్కడ మన కోసం ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మనం సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
ఇదే అంశానికి సంబంధించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నిన్న ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాది శిబిరాలపై అయితే భారత ప్రభుత్వం మెరుపు దాడి చేసింది. అనంతరం ఏదైతే పాకిస్తాన్ అయితే మాత్రం మేము కూడా ప్రతీకార చర్య తీసుకుంటుంది అనుకుంది. దీనిపైన అలా చూడొచ్చు.
వాళ్ళు చెప్పడం అంటే ఎంతవరకు కరెక్ట్ వాళ్ళకి తెలుసండి. వాళ్ళు చెప్తున్నారు కానీ వాళ్ళు చేసిన తప్పు వాళ్ళైతే తెలుసుకున్నారు. ఇప్పుడు కొంతవరకు వాళ్ళు నిర్ణయాన్ని మార్చుకున్నారు. ఈ ప్రతిదాడి అనేది ఎట్టి పరిస్థితుల్లో భారత్ ధీటుగా ఎదుర్కొంటుంది అని కూడా వాళ్ళకి తెలిసిపోయింది. కాబట్టి ఏ విధంగా ఆర్థికంగా కూడా వాళ్ళకి అన్ని విధాలుగా కట్టడి చేసిన తర్వాత వాళ్ళు కొంతవరకు వెనక్కి తగ్గారని మనకి ఆల్రెడీ అన్ని ప్రధాన పత్రికల ద్వారా అన్ని ద్వారా సమాచారం ఉంది. ఈ దాడి అనేది మనమే నెగ్గుతామనేది మనకంటే పూర్తిగా నమ్మకం అయితే ఉంది. ప్రతిదాడి అనేది చాలా ఉపయోగంగా ఉంది మనకి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ దాని మన గురించి తెలుసుకున్నారు. మనం ఏ విధంగా సన్నద్ధం అవుతున్నామో, మనం ఏ విధంగా వాళ్ళని కట్టడి చేయగలం, ప్రపంచ దేశాలు కూడా మనకి ఏ విధంగా మద్దతు ఇస్తున్నాయి. ఇక్కడ ఉగ్రవాదం అనేది ఒక ఇండియా మీదే కాదు, అందరి మీద కూడా ప్రభావం ఉంది. కాబట్టి భారత్కి ఆ హక్కు ఉంది ఎదుర్కొనేడానికి. అన్ని విధాలుగా మేము అండగా ఉంటాము, ఒక్క చైనా తప్ప.
అంటే భారత పౌరునిగా ఈ ఆపరేషన్ సింధూర్ని ఏ విధంగా చూస్తారు మీరు?
సింధూర్ అనేది తీసుకోవాలండి ఈ నిర్ణయం. ఎందుకంటే ఈ యుద్ధ వాతావరణంలో ఎటువంటి నిర్ణయం అనేది ఈ సింధు యుద్ధ వాతావరణం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ మనకి. దీని ద్వారా మనం కొంతవరకు నెగ్గగలిగాము. ఈ విధంగా అవగాహన చేస్తూ మనందరినీ చైతన్యం కూడా, నేను కూడా ఒక భారతీయునిగా, ఒక ముస్లింగా నేను గర్వపడుతున్నాను. చాలా మంచి పని తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. మోడీ గారు కూడా ధన్యవాదాలు. మేము ఒక ముస్లిం పౌరుడిగా కూడా, మైనార్టీగా కూడా నేను కూడా గర్వించదగ్గ విధంగా నేను కూడా చెప్పుకోగలుగుతున్నాను.
పబ్లిక్ అయితే మాత్రం ఏదైతే ఆపరేషన్ సింధూర్ని అయితే మాత్రం భారత ప్రభుత్వం తీసుకోవడం చాలా మంచి చర్య. ఇటువంటి చర్య తీసుకోవడం వల్ల పాకిస్తాన్ అయితే మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది, కానీ అది వెనక్కి తగ్గే పరిస్థితి ఉంటుందని చెప్పి, ఏదైతే ఈ యుద్ధం వస్తే మేము కూడా మద్దతుగా నిలుస్తామని చెప్పి సగటు పౌరులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.